హాయ్ హలో అందరికీ. ఈరోజైతే మేము కురవి అయితే వచ్చేసామన్నమాట. మేము మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడ వచ్చేసి అయితే మేము అభిషేకం చేయించాలని ఎస్టర్డే నైట్ అయితే వచ్చేసాము. నైట్ ఇక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ 6కి అభిషేక కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పారు. ఎర్లీ మార్నింగే లేచి 6కి మేము స్వామివారికి అమ్మవారికి బట్టలు అయితే తీసుకున్నాము. మా ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకుని అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ 6 నుంచి అభిషేక కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయంట. మనకి అభిషేకానికి వచ్చేసి 1150 రూపాయలు టికెట్ అయితే తీసుకుంటున్నారండి ఇక్కడ. తీసుకొని అభిషేకం మనం తీసుకొచ్చిన పాలు, పెరుగు, నెయ్యి అటన్నిటితో అయితే అభిషేక కార్యక్రమం చేస్తారంట. ఇప్పుడైతే మేము తీసుకొచ్చిన బట్టలు కూడా ఉన్నాయి, స్వామివారికి కట్టించాలని అయితే అనుకున్నాం మేము. 6కి అన్నారు కదా, మేమైతే 5:30కి అలా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నైట్ అయితే ఇక్కడ రూమ్ తీసుకున్నాం అనమాట. రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి ఆలయం తరపున ఉన్నాయి, అలాగే ప్రైవేట్గా కూడా ఉన్నాయన్నమాట. ప్రైవేట్గా వచ్చేసి వన్ డే ఒక నైట్కి మనకి 700 800 అలా తీసుకుంటున్నారు. ఇప్పుడైతే మనం గుళ్ళోకి ఎంటర్ అవుదాం, వచ్చేయండి. గుళ్ళోకి అయితే ఎంటర్ అయ్యామండి. చూసారు కదా, ఇది గజస్తంభం అనమాట గుళ్ళో. మేమైతే ముందైతే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ప్రదక్షిణ చేశాక అభిషేక కార్యక్రమం ఉంటుంది. అభిషేకానికి మీకు చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో 1150 రూపాయల టికెట్ అయితే ఉందండి. ఆ టెంపుల్ అయితే చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఇందాక చూసారు కదా, అందులో చూపించారు, అందరు పడుకొని దండం పెట్టుకుంటున్నారు. సంతానం లేని వాళ్ళకి ఒక నైట్ ఇక్కడ స్టే చేస్తే సంతానం అనేది కలిగిద్దంట. నిద్రపోతే వాళ్ళు వచ్చి ఈ గుడి దగ్గర. సో మేమైతే టికెట్ తీసుకుని లోపలికి వచ్చాక అభిషేకం చేస్తున్నారు. మేము తీసుకొచ్చిన పాలు, పెరుగు వీటన్నిటితో అభిషేక కార్యక్రమం అయితే చేస్తున్నారు అనమాట. చూసారు కదా లోపల అయ్యగారు. అండ్ మాకు ఇంకోటి ఏంటంటే మీరు తీసుకొచ్చిన బట్టలు కూడా కడతాము, వెయిట్ చేయ. అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము తీసుకొచ్చిన పట్టు వస్త్రాలను అయితే స్వామివారికి అయితే అలంకరిస్తున్నారనమాట. భద్రకాళి అమ్మవారికి అయితే శారీ కట్టారు, స్వామివారికి పంచె కట్టారు, టవల్ కూడా వేసి మంచిగా హారతి అయితే ఇస్తున్నారనమాట. మేమైతే చాలా సాటిస్ఫాక్షన్ అయ్యాము, ఎందుకంటే మేము తెచ్చిన వాటితో అన్నిటితోటి అభిషేక కార్యక్రమం చేపించేసాము. అలాగే అమ్మవారు భద్రకాళి అమ్మవారు అనమాట స్వయంభుగా వెలిసారంట ఇక్కడ. చాలా చాలా పవర్ఫుల్ అనమాట. అందుకనే భద్రకాళి సమేత వీరభద్ర స్వామి అని అయితే ఇక్కడ పిలువబడతారనమాట. స్వామివారు 10 చేతులు గొండ్రగొడ్డలతో కోరమీసాలతోటి చాలా గంభీరంగా కనిపిస్తారనమాట. మేమైతే కంప్లీట్ అయిపోయింది, దర్శనం అయితే కంప్లీట్, అంతా కంప్లీట్ అయిపోయింది. మాకు ప్రత్యేకంగా పూజా కార్యక్రమం అయితే మేము చేయించుకున్నాము. చాలా అయితే హ్యాపీగా అనిపించింది మాకు. ఇక్కడ వచ్చేసి మనకి ఈ కార్యక్రమం కంప్లీట్ అయిపోయాక మేము వెహికల్ పూజ అయితే పెట్టుకున్నాము. అండ్ కారును బైక్.